హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు పంపిణీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. వీళ్ళకైతే రైతు బంధు ఇవ్వమంటూ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అయితే ఎవరికి రైతు బంధు ఇవ్వరు, రైతు బంధు ఎన్ని ఎకరాల వరకు ఇస్తారు, రైతు బంధు ఎప్పటి నుంచి ఇస్తారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వాటికి రైతు బంధు ఇవ్వం కాంగ్రెస్ ఎమ్మెల్యే. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పాలనలో రియల్ ఎస్టేట్ కొండలు గుట్టలకు రైతు బంధు ఇచ్చారని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అలా చేయదని చెప్పారు. ఇప్పటివరకు అరవై ఎనిమిది లక్షల మంది రైతులకు ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు ఇచ్చామని చెప్పారు. ఇక ఆగస్టు పదిహేను లోపు రైతు రుణమాఫీ చేసి తీరుతామని చెప్పారు. రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తానన్న ఛాలెంజ్కు హరీష్ రావు కట్టుబడి ఉండాలని కూడా ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. తన ఉనికిని కాపాడుకునేందుకు ఆయన ప్రయత్నిస్తున్నారు అని వేములవాడ ఎమ్మెల్యే అయినటువంటి శ్రీనివాస్ చెప్పడం జరిగింది. సో మనకు రైతు బంధు పథకానికి సంబంధించి కేవలం సాగు భూములకు మాత్రమే ఇవ్వనున్నట్లయితే సమాచారం అన్నమాట. ఏదైతే రియల్ ఎస్టేట్ భూములు, కొండలు, గుట్టలు ఉన్నాయో వాటికైతే రైతు బంధు ఇవ్వమని చెబుతున్నారు.